నమస్కారం. బీఈఎల్ ఉద్యోగాల గురించి సమాచారం ఇది. బీఈఎల్లో ట్రైనీ ఇంజనీర్ పోస్టుల భర్తీకి Notification విడుదల. Bharat electronics limited B E L trainee engineer minus ఒకటి పోస్టుల భర్తీకి Notification విడుదల చేసింది. ఈ Notification ద్వారా మొత్తం ఆరు పోస్టులను భర్తీ చేయనున్నారు. అర్హత కలిగిన అభ్యర్థులు బీఈఎల్ అధికారిక website bel dash India dot I N ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ప్రక్రియ ఆగస్టు పదమూడు రెండు వేల ఇరవై ఐదున ప్రారంభమై సెప్టెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదున ముగుస్తుంది. ముఖ్యమైన వివరాలు. యాస్టరిస్క్ పోస్టుల సంఖ్య ఆరు. యాస్టరిస్క్ పోస్టు పేరు ట్రైనీ ఇంజనీర్ మైనస్ ఒకటి. యాస్టరిస్క్ విద్యార్హత గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి electronics, electronics and communication, electronics and telecommunication, communication, telecommunication విభాగాలలో నాలుగేళ్ల బి టెక్ లేదా బి ఈ కోర్సు పూర్తి చేసి ఉండాలి. యాస్టరిస్క్ వయస్సు పరిమితి గరిష్టంగా ఇరవై ఎనిమిది సంవత్సరాలు మించకూడదు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయస్సులో సడలింపు ఉంటుంది. యాస్టరిస్క్ వేతనం మొదటి సంవత్సరంలో నెలకు ముప్పై వేల రూపాయలు, రెండో సంవత్సరంలో నెలకు ముప్పై ఐదు వేల రూపాయలు, మూడో సంవత్సరంలో నెలకు నలభై వేల రూపాయలు వేతనంగా లభిస్తుంది. యాస్టరిస్క్ దరఖాస్తు రుసుము సాధారణ అభ్యర్థులకు నూట డెబ్బై ఏడు రూపాయలు, నూట యాభై రూపాయలు పద్దెనిమిది శాతం జీఎస్టీ. పీడబ్ల్యూబీడీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఎలాంటి రుసుము లేదు. మరిన్ని వివరాల కోసం అభ్యర్థులు బీఈఎల్ వెబ్సైట్ను చూడవచ్చు.